నేను ప్రమాదం తర్వాత హాస్పిటల్లో బ్రీత్ అనలైజర్ టెస్ట్ కూడా చేశారు, బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారని చెప్పడం చెప్పారు. ఆమె దాన్ని అబ్జెక్షన్ కూడా చేయడం జరిగింది. దాన్ని ఏ విధంగా చూస్తారు? అంటే అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ ఏమైనా అయ్యిందా అనే అనుమానం అనేది పోలీసుల నుంచి.
అంటే సహజంగా చట్ట ప్రకారం కార్ డ్రైవింగ్లో యాక్సిడెంట్ అయ్యేటప్పుడు ఆ డ్రైవరు ఏ స్థితిలో ఉన్నారు, ఓనర్ అవని లేకపోతే డ్రైవర్ అవని ఏ స్థితిలో ఉన్నారు అనేది చెక్ చేయడం చట్టపరమైనటువంటి నిర్ణయం అది. ఆ ప్రకారం బ్రీత్ ఏమో తను డ్రింక్ చేసి వెళ్ళారేమో అని బ్రీత్ అనలైజర్తో చేస్తే జీరో వచ్చిందంట. బ్లడ్ కూడా తీసుకుంటామన్నారు, తీసుకొని టెస్ట్ టెస్ట్ చేస్తారు. అవన్నీ సహజం, అది లీగల్ ప్రొసీజర్. ఆ లీగల్ ప్రొసీజర్లో ఇప్పుడు వాళ్ళు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా, అందుకు ముందు డ్రైవర్ ఏ స్టేజ్లో ఉన్నారన్నది వాళ్ళు చెక్ చేస్తారు. అది ఎవరికైనా సహజం, తప్పేం కాదు.
అంటే ఏమైనా మిస్యూజ్ చేసే అవకాశం ఉంది నన్ను అని చెప్పి, అంటే అధికార పార్టీ మీద కూడా ఆవిడ కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. మీకేమైనా అనుమానాలు ఉన్నాయా?
అంటే అక్కడ ఏమైందంటే ఒక హెడ్కి ఇంజ్యూర్ అయింది, బ్లడ్స్ బ్లడ్ ఇక్కడ క్లాట్ అయింది. ఆ క్లాట్ అయిన దాన్ని సిటీ స్కాన్ చేయాలి. సాధారణంగా బ్రెయిన్ స్కా బ్రెయిన్ ఎలా ఉంటుందంటే డాక్టర్స్ చెప్పే విధానం ప్రకారం నేను చాలామంది పేషెంట్లు రాజకీయాల్లో చూశాను. కారు యాక్సిడెంట్ అయిన తర్వాత తలకు గాయం అయితే ఆరు నెలల తర్వాత చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఏడాది కాలంలోపు ఎప్పుడైనా రిస్క్ రావచ్చని డాక్టర్స్ చెప్తుంటారు. సో అసలు బ్రెయిన్ ఫంక్షన్లో ఏమైనా డ్యామేజ్ అయిందా అనేది సిటీ స్కాన్ చేయాలి. సిటీ స్కాన్ చేసిన వరకు నిర్ధారించలేం. పలాసలోను ఇంకో ప్రాంతానికి తీసుకెళ్లి సిటీ స్కాన్ చేయాలండి, ఇక్కడ లేదండి అన్నారు. ఆ పరిస్థితుల్లో అయితే షిఫ్ట్ చేసేయండి అని అంటే అప్పుడు వైజాగ్ అపోలోకి షిఫ్ట్ చేయటం జరిగింది. అక్కడ సిటీ స్కాన్ ఇవన్నీ చేస్తే ఇంక రిపోర్ట్స్ వస్తాయి. వాళ్ళు రాత్రి చెప్పడం ఏంటంటే దెబ్బ తగిలింది, బ్లడ్ క్లాట్ అయింది, పెయిన్ ఎక్కువగా ఉంటుంది. ఆ బ్లడ్ క్లాటింగ్ అన్నది ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇంకా ఏ రకంగా మారుతుంది, ఇంప్రూవ్ అవుతుందా తగ్గుతుందా చూడాలి సార్. మళ్ళీ twenty four hours forty eight hours తర్వాత చెక్ చేస్తూ మేము చెబుతామని డాక్టర్స్ చెప్పినటువంటి మాట.
లాస్ట్ టైం సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు, నా చేతులతోనే రక్షించానామని అని చెప్పి చెప్పారు. అయితే మరి ఇప్పుడు ఈసారి ఇంత జరిగినాక మరి మీరు వెళ్ళడం కానీ దగ్గరుండి ఆవిడకి భరోసా కల్పించడం కానీ ఏమైనా చేశారా? ఏమైనా పరామర్శించడం కానీ ఏమైనా జరిగిందా?
నిజానికైతే వెళ్ళాలి సార్, ఎందుకంటే నష్టం చాలామంది విమర్శకులు, చాలామంది నేనంటే పడని వాళ్ళు. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ఎందుకు ఇంత హైలైట్ అవుతుందంటే, నేను అపోజిషన్లో ఉండేటప్పుడు కానీ రూలింగ్లో ఉండేటప్పుడు కానీ టార్గెట్ చేసి చాలా స్ట్రాంగ్గా ఏదైనా మాట్లాడాలంటే ముక్కుసూటిగా నిష్కర్షగా మాట్లాడేటటువంటి తత్వం ఉన్నది. నేనేం భయపడిన ఎవరికి, ఏ విషయంలో కూడా మాట్లాడే విషయంలో నేను భయపడినా. అలాగా నేను తెలుగుదేశానికి కానీ జనసేనకు కానీ నాకు ప్రతిపక్ష పార్టీలు ఏముంటే వాటిని విమర్శించడం నాకు అలవాటు, నేను మాట్లాడతా గట్టిగా. ఆ మాట్లాడేదానికి నాకు చాలామంది శత్రువులు ఎక్కువైపోయారు, టార్గెట్ ఎక్కువైపోయారు. ఆ టార్గెట్ చేసే వాళ్ళందరూ ఇప్పుడు ఒకటైనారు, ఒకటే ఇష్టానుసారంగా ట్రోల్స్ చేస్తారు. ఆ ట్రోల్స్ చేసే దానిలో ఈ అమ్మాయిని కూడా పాపం బలిపశువుని చేశారు. మా కుటుంబం వల్ల దువ్వాడవాణి అనే వ్యక్తి ఆమెకు రాజకీయాల్లోకి తెచ్చి నాకు ఆమెకి రిలేషన్ క్రియేట్ చేసి ఆమె రాజకీయంగా ఆధిపత్యం పొందాలన్నటువంటి చేసే ప్రయత్నంలో బలిపశువు అయింది, స్కేప్ గోట్ అయింది మాధురి. ఆమెకి మరి సమాజం కూడా చూస్తూ ఇది డ్రామా ఇలా చేస్తున్నారు అని. సాధారణంగా సమాజం ఎలా ఉంటుందంటే వైఫ్ సైడే ఉంటారు.
ఇలాంటి వ్యవహారంలో వైఫ్ సైడే సపోర్ట్ ఉంటారు. కానీ వాస్తవాలు కూడా తెలుసుకోవాలి. నేను మొన్న ప్రెస్ మీట్లో చాలా క్లియర్గా చెప్పాను, నా ముప్పై ఏళ్ల జీవితంలో ప్రతి క్షణం నరకం చూశాను. అలాగే అది నా గుండెల్లో పెట్టుకున్నాను. ఏనాడు నేను బయటికి చెప్పలా. ప్రతి క్షణము నా మీద ఆధిపత్య పోరు, నాకు అవమానం చేసే పరిస్థితి. నేను మిడిల్ క్లాస్ కుటుంబానికి చెందినవాడిని, నేను రిచెస్ట్ పర్సన్ అని చెప్పలా. మా నాన్న రైల్వేలో సెక్షన్ ఇంజనీర్, వాళ్ళ అబ్బాయిని బాగా చదివించాడు, మంచి నిజాయితీగా ఉండేటట్టు పెంచాడు. అదే నా నాన్న నాకు ఇచ్చినటువంటి ఆస్తి. ఆ దీంతో నేను పెరిగినటువంటి నేను ఇరవై రెండు సంవత్సరాలకైనా ఎంఏ ఇంగ్లీష్ పూర్తి చేసి కాలేజీలు పెట్టాను. నాలుగు కాలేజీలు నాకు ఉండేవి. అకాడమిక్ సైడ్ ఉండేవాడిని నేను. మెళియాపుట్టి, పాతపట్నం, సారవకోట అనే బ్రాంచెస్లో మూడు జూనియర్ కాలేజీలు, పలాసలో ఒక ట్యూటోరియల్స్. అంటే ఆ రోజులు, ఇది ఎప్పుడు ninety two, ninety three, ninety four, ninety ఫైవ్కి వచ్చినప్పటికీ నాలుగు సెంటర్స్లో ఎస్టాబ్లిష్ చేసి కనీసం ఎనిమిది వందల మంది స్టూడెంట్స్తో బ్రహ్మాండంగా నడుస్తున్నటువంటి విద్యా సంస్థలు. నిన్న వాణి తండ్రి రాఘవరావు, నాకు కామెంట్ చేయవలసిన అవసరం లేదు, రాఘవరావు గురించి మైక్ పట్టుకుని అడిగితే ఎంతటి వ్యసనపరుడో, ఎంతటి వ్యభిచారో, ఇంటికే ఆడాళ్ళు తెచ్చేవాడు, ఇంటికే ఆడాళ్ళని తెచ్చేవాడు. ఇప్పుడు నా గురించి మాట్లాడుతున్నాడు, అల్లుడి గురించి. సరే ఆ వదిలేయండి, కానీ అతని గురించి అందరికీ తెలుసు. ఆయన అంటాడు, నువ్వు ఏదో నాకు లాడ్జ్లోనంట నేను టికెట్ డబ్బులు కట్టలేకపోతే మూడు వందల యాభై రూపాయలు, పెద్ద కోటీశ్వరుని అంటాడు. మూడు వందల యాభై అంటే నేను కట్టలేకపోయానంట, ఆయన కట్టాడంట. మరి నేను అన్ని కాలేజీలు రన్ చేసి విద్యార్థులను తీసుకెళ్తున్నాను అని చెప్పినటువంటి ఆ వ్యక్తి, మరి నా దగ్గర డబ్బులు ఉండవా? After all three hundred fifty rupees నా దగ్గర ఉండదా? నేను అలా చేస్తానా? నా దగ్గర అన్ని వ్యవస్థలు, నాలుగు సంస్థలు నడిపేవాడిని మూడు వందల యాభై కట్టుకోలేని ఏమిటా విమర్శలు? అది పక్కన పెడదాం, అది చూసుకుంటారు, ప్రజలకే అర్థం అవుతుంది. మరొక విమర్శ కూడా వచ్చింది. నేను నా భార్య దువ్వాడవాణి ఎంత ఇబ్బందులు పెట్టినా నేను ఎప్పుడూ నా జీవితంలో బయటపడలేదు, ఈనాడు ప్రజల ముందుకు తీసుకురాలేదు. ఒకానొక దశలో ఆమె టిక్కెట్ కావాలన్నటువంటి అహంకారంతో, అధికార ఆపేక్షతో ఆమె నా మీదే ఈ మాధురికి నాకు రిలేషన్ ఉందని క్రియేట్ చేసి భర్తనే అవమానపరిచి సొసైటీలో కార్యకర్తల ముందు, పార్టీ ముందు అవమానపరిచి అక్కడతో ఆగకుండా ఆమె ట్రీట్మెంట్, ఆమె తాలూకు టెండెన్సీ మీకు అర్థమవుతుంటుంది. ఏదైనా నాలుగు గోళ్ల మధ్య చేయదు. భార్య అనేది భర్త ఎన్ని తప్పులు చేసినా ఒకవేళ చేస్తే తప్పులు చేయని భర్త ఉండడు మగాడు, నాలుగు గోళ్ల మధ్య చర్చించుకోవాలి. అలాగే భార్య వల్ల ఏదైనా ఇబ్బంది ఉంటే నాలుగు గోళ్ల మధ్య చర్చించుకోవాలి. భార్య వల్ల నేను ఇబ్బంది పడ్డాను ముప్పై ఏళ్ళు, ఒక్కరోజైనా నేను చెప్పానా? పైగా
పోనీ, పోనీ.